టీడీపీలోకి చేరిన Y S R C P school committee chairman doctor B R Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గ కేంద్రం రెడ్డప్పవారిపేటకు చెందిన దళిత సామాజిక వర్గానికి చెందిన Reddappavaripeta Y C P school committee chairman Palli Veerraju మరికొందరు బండిరాజు ఆధ్వర్యంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. వీరికి రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు పార్టీ కాండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ స్వాగతిస్తా ఉన్నాను. అందుకే ఈరోజు పార్టీలో చేరడానికి విచ్చేసిన యువత పది మందికి వైఎస్ఆర్ పార్టీ రాజీనామా చేసి చేసినందుకు వారందరికీ హృదయపూర్వక స్వాగతం.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామన్నారు. కష్టపడి పనిచేసి మన ప్రభుత్వాన్ని తెచ్చుకొని మనం అనుకున్నది సాధించుకోవాలి, అందుకోసం దేనికైనా సిద్ధమన్నారు.
Thank you అమ్మా. లక్ష్మణ్.
పార్టీలోకి చేరిన వారిలో పల్లి వీర్రాజుతో పాటు పల్లి లక్ష్మణ్, పల్లి శ్రీనివాస్, నంది సుబ్బారావు, పల్లి శేషు, అంబటి సునీల్ కుమార్, పచ్చమర్ల ఆకాష్ తదితరులు ఉన్నారు.
శేషు.
ఈ కార్యక్రమంలో కంఠంశెట్టి శ్రీనివాసరావు, బూసి భాస్కర్రావు, వాసంశెట్టి సత్యనారాయణ, సిద్ధంశెట్టి సత్యనారాయణ, ముద్రగడ సుబ్బారావు, బూసి విష్ణు, విల్లా మారుతి, కాశీరాజు, పాలంగి ఆశీర్వాదం, పాలంగి శ్రీను మొదలగు వారు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ స్వాగతిస్తా ఉన్నాను.
రెడ్డివారిపేట
అందుకే ఈరోజు పార్టీలో చేరడానికి విచ్చేసిన యువత పది మందికి వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా
పది మంది వైఎస్ఆర్ పార్టీ నుంచి
స్కూల్ కమిటీ చైర్మన్
చేసి ఇచ్చేసినందుకు వారందరికీ హృదయపూర్వక స్వాగతం. Thank you అమ్మా.
అక్కడి నుంచి
లక్ష్మణ్.
శ్రీనివాస్, శేషు,
చూడమ్మా.
ఆడ ఫోటో తీయాలి. అక్కడ పట్టుకుని దండాలు పట్టుకోండి.
అప్పుడే జాయిన్ అయిన శుభ్రం తీద్దాం, అది వేరే తీద్దాం. జాయినింగ్ అని పేపర్ దించు.
అదే అదండి.
నువ్వు కూడా వాళ్ళందరూ పూసుకుపోతున్నాడు.